Chandrababu Naidu గారి నేతృత్వంలోని బృందం, ముగ్గురు మినిస్టర్లు, ఐదు మంది ఆఫీసర్లు, పెద్ద బృందం సింగపూర్ ఐదు రోజులు పోయారు. ఏం సాధించారు అన్న ప్రశ్నకు సమాధానం లేదు. బట్ అన్నిటికీ వాళ్ళ దగ్గర ఉన్న ఒకే ఒక సమాధానం, జగన్మోహన్ రెడ్డి ఆయన వల్లే పెట్టుబడులు రాలే, ఆయన వల్లే సింగపూర్ ఆసక్తి చూపలే, ఆయన వల్లే ఏం కాలే, ఎవ్రీథింగ్ ఆయన వల్లనే అన్నట్లు. మొత్తం మీద వీళ్ళందరూ తిరిగి వచ్చారు. కానీ నారాయణ గారు సింగపూర్లోనే ఉన్నారు. ఈ బృందం వచ్చేసిన తర్వాత కూడా బహుశా ఏం పర్యటనలో ఏం మాట్లాడుతున్నారు ఇంకా తెలియదు. కానీ అయితే ఆ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత మామూలుగా అయితే ఇటువంటి సందర్భాల్లో చంద్రబాబు సార్ మీడియా సమావేశాలు నిర్వహిస్తారు. మరి ఇప్పుడు మీడియా సమావేశం నిర్వహించి ఏం చెప్పాలి, సింగపూర్ పోయి ఏం చేసి వచ్చామని చెప్పాలి ఏమో మరి. అందుకని చెప్పి బహుశా నారా లోకేష్ గారు మీడియా సమావేశం పెట్టి, ఆ మీడియా సమావేశం కానీ చూసినా చాలా నీరసంగా, చాలా దిగాలుగా, చాలా నీరసంగా దిగాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే నెట్టేశారు. దావోస్కు వెళ్ళారు, అంత ఖర్చు పెట్టారు, వట్టి చేతులతో తిరిగి వచ్చారు. ఏమైంది అని అడిగితే జగన్ చూసి పారిశ్రామికవేత్తలు రావట్లే, మళ్ళీ జగన్ అధికారంలోకి రాడు అని గ్యారంటీ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారు అన్నారు. ఇప్పుడు సింగపూర్ వెళ్ళారు, వట్టి చేతులతో తిరిగి వచ్చారు, ఐదు రోజులు వెళ్ళొచ్చారు, దేనికోసం ఏం సాధించారు అని చెప్పాడు అంటే మళ్ళీ లోకేష్ గారి సమాధానం జగన్ రాడు అని గ్యారంటీ ఏంటి అని అడుగుతూ ఉన్నారు. కంపెనీలు అడుగుతూ ఉన్నాయి జగన్ రాడని గ్యారంటీ ఏంటి అని అని చెప్పి అంటూ, చైనా సింగపూర్లో ఒకే ప్రభుత్వం ఉంటుంది, అందుకే డెవలప్మెంట్ ఉంటుంది, మన దేశంలో కూడా మూడుసార్లు ఒకే ప్రభుత్వం ఉంది, డెవలప్మెంట్ ఉంది, మన రాష్ట్రంలో కనుక అలాగే ఉండాలి, అప్పుడే పారిశ్రామికవేత్తలు నమ్ముతారు. ఏమైంది సార్, పదహైదు నెలలు అధికారం అనుభవించగానే మళ్ళీ దాన్ని వదులుకోవడానికి మనసు సిద్ధపడతలేదా ఏంది? అంతేనా, అంతకుమించి వేరే కారణాలు ఉన్నాయా? ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రతి ఐదు సంవత్సరాలకు ఎన్నికలు జరుగుతాయి. ప్రతి ఐదు సంవత్సరాలకు కూడా ప్రభుత్వం మారినా రాష్ట్రంలో పరిస్థితులు సాఫీగా ఉండే విధంగా పాలకుల వ్యవహార శైలి ఉండాలి. మీ ఇష్టరీతిన కేసులు పెట్టి, మీ ఇష్టరీతిన హింసించి, మీ ఇష్టరీతిన ప్రవర్తించి అయినా మాకే అధికారం కావాలి, వేరే వాళ్ళు ఎవరు ఉండొద్దు, చైనా లాగా మాకే ఉండాలి, సింగపూర్ లాగా మాకే ఉండాలి. పదహైదు నెలలు అధికారం అనుభవించగానే ప్రజాస్వామ్యం అనే మాట మర్చిపోతున్నట్లున్నారు. రెడ్ బుక్ అనేది పట్టుకు తిరుగుతూనే భారత రాజ్యాంగం గురించి మర్చిపోతున్నట్లున్నారు. పెట్టుబడులు రాకపోవడానికి, పారిశ్రామికవేత్తలు రాకపోవడానికి జగన్ కారణమా? ఆ కంపెనీల ముందు మీ పార్టీ వాళ్ళు చేస్తున్న పనులేంటి? నిన్నటికి నిన్న కియా పరిశ్రమ ముందు ఏం చేశారు? చివరికి ఆల్ట్రాటెక్ లాంటి కంపెనీ దగ్గర కడప జిల్లా ఎర్రగుంట దగ్గర ఏం చేస్తున్నారు? మీ మాట ఎవరినట్లే, సీఎం గారి మాట ఎవరినట్లే, కిందోళ్ళను మీరు కంట్రోల్ చేసుకోలేకున్నారు. కంపెనీల మీదకు పోయి దాడులు చేసి ఇష్టరీతిన ప్రవర్తించి మేము ఏమైనా చేస్తాం, గిచ్చితే గిల్లించుకోవాలి, కానీ పరిశ్రమలు ఇలాగే ఉండాలి, కానీ ఇట్లాంటి వాళ్ళందరూ జగన్ వస్తే భయపడుతున్నారని చెప్పి వీళ్ళకి చెబుతున్నారట.
ఎట్లా తొంభై తొమ్మిది పైసలకు లీజుకని చెప్పి వేల ఎకరాలు ముక్కు మొహం లేని వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఇచ్చేస్తే అది అట్లే ఉండాలా? దాని వెనకలు ఏముందో నిగ్గు తేల్చేద్దా? ఏం చేసినా మనకు కావాల్సిన వాళ్ళకు విచ్చలవిడిగా భూములన్నీ ఇచ్చేసినా కూడా అది అలాగే ఉండాలా? అలాగే ఉండాలా? ఏమైనా అర్థం పర్థం ఉందా ఈ విధంగా ఆశించడంలో? అంటే ఇప్పుడు ఇలా బాధ అంతా అమరావతి చుట్టే ఉన్నట్లుంది. అమరావతి చుట్టే ప్రధానమైన బాధ ఉన్నట్లుంది. ఎక్కడైనా ఎవరు అధికారంలోకి వచ్చినా పరిస్థితులు సాఫీగా ఉండేటట్లు పాలకపక్షమే చూసుకోవాలి కదా, పాలించే వాళ్ళు. మీరు అన్నీ సక్కంగా చేయండి, వచ్చే ప్రభుత్వం కానీ సక్కంగా కంటిన్యూ చేస్తారు. మీరు ఇక్కడ ప్రతిపక్షాలను పరిగణలోకి తీసుకోవట్లే, ప్రజలను పరిగణలోకి తీసుకోవట్లే. ఇదే నియంతృత్వమా? ఆ నియంతృత్వాన్ని కోరుకుంటున్నట్టున్నారు. చైనాలో, సింగపూర్లో ఒకే ప్రభుత్వం, ఒకే ప్రభుత్వం అంటే నియంతృత్వం కావాలంటున్నారు. మేము ఏం చెప్పినా అదే నిజం, మేము ఏం చెప్పినా అదే కరెక్టు, అదే జరగాలి అని. అటువంటివి ఏమైనా పాసిబుల్ అవుతాయా? అటువంటివి ఏమైనా సాధ్యమవుతాయా? ఇంపాసిబుల్ కదా. ఇంత నీరసపడిపోయి జగన్ వస్తే ఏంది అని అడుగుతున్నట్టు ఎవరన్నా రానియండి. ఏం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ వస్తే andhrapradesh జరిగిన నష్టమేంది? పారిపోయిన పరిశ్రమలు ఎవరు? లులు వాళ్ళ వాడు ఉంటే ఏంది, పోతే ఏంది? జనరల్గా సూపర్ మార్కెట్లు లేకపోతే ఇంకా కొన్ని వేల మంది బతకనన్నా బతుకుతారు, చిన్న చిన్న వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు లేకపోతే వేల మంది బతుకుతారు. వేల మంది బతుకులు పోగొట్టి ఈడేదో వందల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి వేల కోట్ల విలువ చేసే భూమి వాళ్ళకి ఇచ్చి ఎందుకండి ఇదంతా తతంగం అంతా? ఇట్లాంటి పనులకు ఎవరు అడ్డు చెప్పకూడదట. అడ్డు చెప్పకుండా ఉండాలంటే ఒకే ప్రభుత్వం ఉండాలట. అందుకని చెప్పి మిగతా వాళ్ళందరినీ జైల్లో వేసుకుంటూ పోతుంటారట. ఏందండి ఇదంతా? ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? మీరు సాధించలేకపోతే మీరు దాన్ని అంగీకరించాలి. ఎదుటోళ్ళ మీద దొబ్బేయడం ఎందుకు? ఎవరు వచ్చినా ఇబ్బంది లేదని వాతావరణం కల్పించండి. రాజకీయ కక్షలకు పాల్పడుతూ ఎవరి మీద కక్ష తీర్చుకున్నారో బుక్కులో పేర్లు రాసుకొని దాన్నేదో పెద్ద రాజ్యాంగంలాగా ఊరేగించుకుంటూ ఇప్పుడు ఇంకొక ననడం ఎందుకు?